Hi hello, welcome to GRTV. Revanth Reddy ప్రభుత్వం రియల్ ఎస్టేట్ మాఫియాలా పనిచేస్తుంది. అరికెపూడి గాంధీ పార్టీ ఫిరాయించినప్పుడు రేవంత్ రెడ్డి ఇచ్చిన నజరానా కింద ఎప్పుడో అమ్మేసిన భూమిని 2006లో అమ్మినట్లు దొంగ డాక్యుమెంట్లు సృష్టించి ఇచ్చాడు. భూభారతిలో కూడా అరికెపూడి గాంధీ పేరు మీద ఎంట్రీ చేశారు. భవిష్యత్ తరాలకు ఉండే భూమిని ఎవడబ్బా సొమ్మని దొబ్బేస్తున్నారని నిలదీశారు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ కుమార్.
2024 డిసెంబర్ నాడు రేవంత్ రెడ్డి గారికి తొత్తుగా పనిచేస్తున్నటువంటి ఒక శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీ గారు పార్టీ మారినందుకు తెలంగాణ నయా రాజు దొర రేవంత్ రెడ్డి ఇచ్చిన నజరానా ఏంద్రా అంటే, నువ్వు దొంగ కాగితాలు సృష్టించుకో, ఇక్కడ దాదాపు 317 ఎకరాల సీలింగ్ భూమి ఉంది ఇక్కడ, దాంట్లోకి వెళ్ళి నీకు నేను కొత్త నువ్వు దొబ్బిపోవడానికి నీకు అవకాశం కల్పిస్తా అని చెప్పని ఆయన ఏం చెప్పిండో, షేక్ ఇమామ్ అనేటోడు నాకు 2006లో భూమి అమ్మిండు అని చెప్పని దొంగ డాక్యుమెంట్లు సృష్టించినారు. 1991లోనే అమ్ముడు పోయింది మొత్తం భూమి, 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు అంతా అమ్ముడు పోయింది 91 to 95. 2006లో నాకు అమ్మిండు అని చెప్పని అరికపూడి గాంధీ గారు 2024లో ఒక ఫేక్ డాక్యుమెంట్ని పట్టుకొచ్చి, అది కూడా ఆయన పార్టీ మారిన తర్వాత ఫేక్ డాక్యుమెంట్ పట్టుకొచ్చి ముందు పెడితే బాధ్యత కలిగిన ప్రభుత్వం ఏం చేయాలా? పివి నరసింహారావుకు నిజమైనటువంటి ఒక వారసులే ఇవాళ రేవంత్ రెడ్డి ఆ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడైతే ఏం చేయాలా? ల్యాండ్ సీలింగ్ యాక్ట్ను కాపాడాలా? ప్రజల కోసం పారదర్శక పాలన కోసం వచ్చినా అని చెప్పని సొల్లు కబుర్లు మాట్లాడుతున్నటువంటి ఒక ప్రభుత్వం ఏం చెప్పాలా? అరే ఏమరా నాయన, ఇది దొంగ డాక్యుమెంట్ ఉన్నది, మొత్తం అంతా ఎంక్వైరీ చేసి ఇది దొంగ డాక్యుమెంట్ ఉన్నది, ఆ షేక్ అనేటోడు ఎప్పుడో 1995లోనే అమ్ముకున్నాడు, నీకు 2006లో ఎట్లా అమ్ముతాడు రా నాయన? అప్పుడెప్పుడో అమ్మినోడు మళ్ళీ నీకు ఎట్లా అమ్ముతాడు? ల్యాండ్ టైటిల్ ఆల్రెడీ ఇంకోళ్ళ పేరు మీద పోయింది కదా, నీకు ఎట్లా అమ్ముతాడు అని చెప్పని చెప్పకుండా అతన్ని మొత్తం పహానీలలా అరకపూడి గాంధీకి సంబంధించిన వాళ్ళ పేర్లు అన్ని కూడా ఎంటర్ చేసి పడేసి భూభారతిలో ఎంటర్ చేసి పడేసిండ్రు. రాజు తలుసుకుంటే దెబ్బలకు కొదవ కాదు కదా. ఇవాళ రేవంత్ రెడ్డి తలుసుకుంటే ఇటు భూములు అటు అవుతాయి, అటు భూములు ఇటు అయిపోతాయి. పార్టీ మారిండు కాబట్టి నజరానా కింద ఆ దొంగ డాక్యుమెంట్ పట్టుకొస్తే ఆ దొంగ డాక్యుమెంట్ని ఇవాళ అరకపూడి గాంధీకి లెజిటమైజ్ చేస్తూ భూభారతిలో ఎంట్రీ చేసి పడేసిండు. పడేసిన తర్వాత పాపం మా కృష్ణారావు గారు, మా మాదారం కృష్ణారావు గారు, మా శాసనసభ్యులు, బాధ్యత కలిగినటువంటి ఒక నాయకుడిగా 1 కాదు, 2 కాదు, 3 కాదు, 4 కాదు, 10-15 రిప్రజెంటేషన్లు చూడరు, గిన్ని రిప్రజెంటేషన్లు ఇచ్చిండండి, గిన్ని రిప్రజెంటేషన్లు, ఇన్ని రిప్రజెంటేషన్లు ఇచ్చిండు. Chief commissioner land administration CCLA 22/8/2025. మళ్ళీ అదే 22/8/2025 నాడు chief secretary government of Telangana, 22/8/2025 నాడు district collector Medchal Malkajgiri district, 22/8/2025 నాడు కమిషనర్ గ్రేటర్ హైదరాబాద్, 22/8/2025 నాడు commissioner disaster Hyderabad disaster response and asset protection హైడ్రాకు సంబంధించిన అధికారులకు ఇచ్చిండు. మళ్ళీ అదే 22 నాడు vigilance commissioner of Telangana vigilance కమిషన్కి ఇచ్చిండు. జోనల్ కమిషన్ కూకట్పల్లి జోన్కు 25/8/25 నాడు ఇచ్చిండు.
Revenue division officer Malkajgiri division 25/8/25 నాడు, మండల్ రెవెన్యూ ఆఫీసర్ కుత్బుల్లాపూర్, గిన్ని రిప్రజెంటేషన్ ఇచ్చిండు. ఆఖరికి రోజు నేను కూడా పోయినా ఆయన వెంబడి హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారి దగ్గరికి వెళ్ళిపోయినా. వెళ్ళిపోతే అవునండి అదేదో తప్పు జరిగినట్టున్నది, మేము దాన్ని డిమాలిష్ చేసినాం, మననే డిమాలిష్ చేసినాం అంటే కరెక్టేనా నువ్వు డిమాలిష్ చేసినావు రంగనాథ్ గారు, బట్ నువ్వు డిమాలిష్ చేసి రాత్రికి ఇటు రాగానే మళ్ళీ అంత షీట్లు పెట్టి పాడు దొబ్బినారు ఆ 11 ఎకరాలకు, అది 3-4 వేల కోట్ల రూపాయల విలువ చేసే భూమి అంటే, లేదండి నేను తెల్లారిపోతా ఎంక్వైరీ చేస్తా అది పట్టుకుంటా అని చెప్పని చెప్పిండు. ఇంతవరకు ఎవరు కూడా ఏ రకమైన చర్యలు తీసుకోలేదు. 4,000 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని ఇవాళ గాద కింద పందికొక్కులు లెక్క రేవంత్ రెడ్డి సపోర్ట్ చూసుకొని ఇవాళ పార్టీ మారిండు కాబట్టి, నజరాన ఇచ్చిండు కాబట్టి ఇవాళ దొబ్బిపోతా ఉన్నారు. ఎవడబ్బ సొమ్మిది? ఎవరి పైసలు ఇవి? ఎవరి భూమిది? భవిష్యత్ తరాల కోసం ఉండవలసిన ఒక భూమును రేవంత్ రెడ్డి అమ్మకరణ దొబ్బుతాడు, తద్వారా కమిషన్లు దొబ్బుతాడు. లేదు ఈ రకంగా పార్టీలు మారిన వాళ్ళకో లేకపోతే ఆయనకు చెంచాగిరి కొట్టేటోళ్ళకో రేరాని అడ్డం పెట్టుకోనో, పేరాని అడ్డం పెట్టుకోనో, ఏవిరెడ్డిని అడ్డం పెట్టుకోనో, ఇంకెవరిని అడ్డం పెట్టుకోనో మొత్తానికి ఈ రకంగా టైటిల్ మార్చివేసి భవిష్యత్ తరాలు, మనం ఇవాళ ఉంటాం పోతాం చచ్చిపోతాం. మనం 50 ఏళ్ల కింద ఉన్నారా? PV Narasimha Rao land ceiling act పట్టుకొచ్చింది, బతికుండా ఇవాళ గట్లే మనం కూడా పోతాం రేపు. కానీ తరతరాలకు ఉండేది భూమి, ఆ భూమి మీద వచ్చేటువంటి అభివృద్ధి, దాన్ని వాళ్ళ ప్రైవేట్ వాళ్ళకి కట్టబెట్టాలనే చిల్లర కుట్ర, దాని ద్వారా డబ్బులు దొబ్బాలనే చిల్లర కుట్ర ఈ ప్రభుత్వం చేస్తూ ఉంటే ఇదేమైనా డెమోక్రాటిక్ గవర్నెన్సా, రియల్ ఎస్టేట్ మాఫియా నడుపుతున్న ప్రభుత్వం ఇది? రియల్ ఎస్టేట్ మాఫియా ఇంట్లో అన్నా నేను మీకు మీరు కేర్ఫుల్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నేను ఇంతకుముందు చెప్పిన ఈ మ్యాప్, ఇగో ఏ డి డి ఉంది, ఇక్కడ సి ఉన్నది, బి ఉన్నది, డి ఉన్నది. వాస్తవానికి ఈ రెండు మాత్రమే, ఈ తెలుపు కనబడుతున్నాయి కదా, ఈ రెండు మాత్రమే రీటైనబుల్ ల్యాండ్స్. అంటే 128 acres of 123 acres of land నేనైతే చెప్పినో ఈ రెండు మాత్రమే రీటైనబుల్ ల్యాండ్స్. మిగతా అంతా కూడా land ceiling land. You cannot encroach into these lands. ఇది ప్రభుత్వ భూమి, ప్రజల భూమి, మీ మా అందరి భూమి. ఇవి ఆల్రెడీ అమ్ముడు పోయినాయి, పెద్ద పెద్ద బంగ్లాలు వచ్చినాయి, దొంగ పేపర్లు షేక్ ఇమామ్ గాడు అమ్మిండు అని చెప్పని సృష్టించిండ్రు. ఇక్కడ నాకు అమ్మిండు అని చెప్తాడు ఆయన. ఎక్కడ ఎంట్రీ అవుతున్నా ఆయన ఇక్కడ ఎంట్రీ అవుతుంది. ఇప్పుడు మీరు ఫిజికల్గా కనుక పోయి వెరిఫై చేస్తే డీలకు పోతున్నాడు, డీలకు పోతున్నాడు. ఈడ కొన్నాడు అని చెప్పని దొంగ కాగితము, ఆయన ఎంక్రోచ్ చేస్తున్నది డీలా, దీని చుట్టూ కూడా ఇంకొక 20-30 ఎకరాలు కొడుతున్నారు అని చెప్పని అక్కడ స్థానికులు చెప్తా ఉన్నారు. మీరు చెప్పండి, గుండె మీద చేయబెట్టుకొని నేను జర్నలిస్ట్ మిత్రులను అప్పీల్ చేస్తున్నా, మీరు కాపాడకపోతే ఎవరు కాపాడరు ఈ దేశాన్ని. మీరు గట్టిగా కనుక స్వరమెత్తకపోతే, మీరు కనుక ఈ కబ్జాలను, దొంగలను, ఈ లంగలను, ఈ మాఫియాగాళ్లను కనుక మీరు పట్టుకోకపోతే భవిష్యత్తులో ఎవరు ఎవరిని కాపాడలేరు. ఎందుకంటే పాలిటీషియన్స్ వర్రుతారు పోతారు, but end of the day you are the soldiers to protect this kind of land, fight against these kind of scamsters, grabbers. వేల కోట్ల రూపాయల భూమి పార్టీ మారితే నజరాన ఇస్తాడట, దాంట్లోకెళ్ళి మళ్ళీ కబ్జాలు కమిషన్లు దొబ్బుతారట. ఇది ఏం ప్రభుత్వం ఇది? ఎవరి కోసం ఈ ప్రజాప్రభుత్వం? ఎవరి కోసం ఈ ప్రజాపాలన?
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.